Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. నేషనల్ హైవేకి దగ్గరగా, ఇళ్లకి దగ్గరగా ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా సౌకర్యాలు ఉండే విధంగా అయితే ఉందండి. మనకి 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో వస్తుంది. రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. 200 గజాల ల్యాండ్ కేవలం 10,54,000 రూపాయలకి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada to Guntur national highway. So ఈ రోడ్డే మనకి చెన్నై వెళ్తుంది అనమాట. సో ఈ నేషనల్ హైవే నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో పొత్తూరు విలేజ్లో అనమాట. అంటే గుంటూరు మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి జస్ట్ 10 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందండి. గుంటూరు సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే పొత్తూరు విలేజ్లో మనకి ఇళ్లకి దగ్గరగా జస్ట్ ఇళ్ల నుంచి మేబీ ఉంటే కనుక ఒక 3 or 4 houses distance అనమాట. అంటే ఒక 200 ఫీట్ డిస్టెన్స్ అలా వస్తుందండి. సో ఈ డిస్టెన్స్లో మనకి రెండు రోడ్ల కార్నర్ బిట్టు, వెస్ట్ నార్త్ రెండు వైపులా కూడా 30 అడుగుల రోడ్లు అయితే ఉన్నాయండి. ఈ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సో మనకి బస్కి వెళ్ళే రోడ్డు నుంచి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. మొత్తం 200 గజాల స్క్వేర్ బిట్ అండి. మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా చాలా బాగుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక స్ట్రీట్ లైట్స్ కూడా ఆల్రెడీ వచ్చాయి. రోడ్స్ అన్ని కూడా మనకి హౌసెస్ అనేది ఫామ్ అయితే ఆటోమేటిక్గా రోడ్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. సో ఇక్కడ ఈ 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో 200 గజాల ల్యాండ్ గజం కేవలం మనకి 5,270 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. అంటే మనకి మొత్తంగా 10,54,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. ఒకవేళ కాంపిటేటర్స్ ఎవరైనా ఉంటే కనుక అది 11 కావచ్చు, 12 అయినా కావచ్చు, 13 అయినా కావచ్చు అండి. ఒకవేళ కాంపిటేటర్ లేకపోతే 11కి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తే కనుక ఈ ప్రాపర్టీ చాలా చాలా వాల్యుబుల్ ప్రాపర్టీ అండి. నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.